హాయ్ ఫ్రెండ్స్, రెండు ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ వచ్చిందో ఇందులో ఐ.టి.ఐకి సంబంధించి Tata Institute of Fundamental Research నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో సీరియల్ నెంబర్ పదకొండు నుంచి ఇరవై వరకు కూడా ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టెక్నీషియన్ బీలు అనమాట. అందులో machinist, fitter, turner, turner, electrician, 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 అలాగే central air conditioning plant maintenance mechanic, అలాగే central air conditioning plant mechanic, ఇక కార్పెంటర్ అనమాట. సో ఫ్రెండ్స్, అన్రిజర్వ్డ్లో ఏవైతే వేకెన్సీ ఉన్నాయో ఈ వేకెన్సీలకి మీ ట్రేడ్ అంటే ఏ ట్రేడ్ వాళ్ళకైతే అన్రిజర్వ్డ్లో వేకెన్సీలు ఉన్నాయో ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. ఇక S C, S T, O B C, physical handicapped, economical weaker సెక్షన్లో ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో అవి ఆయా కేటగిరీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఎవరికైతే ఏజ్ లిమిట్ అయిపోయిందో వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేయడానికి అవ్వదనమాట. ఇప్పుడు చూడండి, మెషినిస్ట్ ఉంది. మెషినిస్ట్ మనకు అన్రిజర్వ్డ్లో జీరో వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరికి ఉంది వేకెన్సీ? ఓబీసీలో ఒక వేకెన్సీ ఉంది. దీనికి ఓబీసీ వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి, మిగతా కేటగిరీ వాళ్ళు అప్లై చేయడానికి అవ్వదు. ఇక technician B glass blower fitter ఉందా? ఇది ఒక వేకెన్సీ ఉంది. ఈ ఒక వేకెన్సీకి ఫిట్టర్ చేసిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో మాత్రమే ఉండాలన్నమాట. ఇంక ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటిపోయినట్లయితే మిగతా కేటగిరీ వాళ్ళు ఈ ఒక్క వేకెన్సీకి అప్లై చేసుకోవడానికి అవ్వదు. ఈ విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి నోటిఫికేషన్ బాగా చదివి మీరు అప్లై చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీరు మీ ట్రేడ్ తినంగా వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంటుంది, అక్కడ మీరు క్లిక్ చేసి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బ్యాట్మల్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఇది టోటల్గా మనకు చూడండి దాదాపుగా డెబ్బై వేకెన్సీస్ దగ్గర ఉన్నాయి. ఈ వేకెన్సీస్కి మనకి ఫోర్ ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటుందన్నమాట. ఈ కాంట్రాక్ట్ ఉన్న దానికి ఎవరు అప్లై చేయొచ్చు అంటే ఇంతకుముందు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఎవరైతే అప్రెంటిస్షిప్ చేశారో, ఎక్స్ అప్రెంటిసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేయగలరు అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.